పండ్లు ఎప్పుడు తినాలి? ఆహారానికి ముందా తర్వాత? ఈ విషయాన్నే మేము మీకు ఇప్పుడు తెలియచేయబోతున్నాం. చాలామంది పరగడుపున అంటే నిద్ర లేచాక టిఫిన్ లేదా భోజనం ఏదో ఒకటి తినకుండా పండ్లను ఆహారంగా స్వీకరిస్తూ ఉంటారు. అలా తీసుకోకూడదట. చాలా కాలంగా మన పెద్దవాళ్ళు చెబుతూనే వస్తున్నారు, కడుపులో ఏది పడకుండా పండ్ల ముక్కలు ఆరగిస్తే పొట్టలో ప్రమాదకరమైన రసాయనాలకు అది దారితీస్తుందని. ఇటీవలే వైద్య అధ్యయనాలు కూడా ఈ విషయాన్నే తెలిపాయి. ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఏదైనా పళ్ళు తీసుకుంటే అది ప్రమాదకరమని పెద్దలు కూడా పిల్లలను అరిచేవారు. కానీ ఇప్పుడు పొట్టలో ఏమీ లేకుండా ఆహారంగా పండ్లు తీసుకుంటేనే మంచిదని కూడా అంటున్నారు. ఖాళీ కడుపుతో ఉన్నప్పుడే పండ్లు తినటం మంచిదని కొందరు వైద్య నిపుణులు సూచన. ఆహారంతో కడుపు నింపేసిన తర్వాత కంటే ఖాళీ కడుపుతో తినడం వలన ఎక్కువ ఫలితాలను పొందవచ్చు. శరీరంలో నుంచి మలినాలు తొలగించే కార్యక్రమంలో పండ్లు కీలకమైన పాత్రను పోషిస్తాయి. ఉదాహరణకు ఏదైనా ఆహారాన్ని తీసుకొని తర్వాత పండు తిన్నారని అనుకుందాం. తిన్న పండు నేరుగా కడుపులోకి, అక్కడి నుంచి పేగుల్లోకి వెళుతుంది. కానీ పండు తినడానికి ముందు తీసుకున్న ఆహారం పండును పేగుల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఇక జీర్ణరసాల విడుదలతో ఆహారం, పండు అన్నీ కలిసి యాసిడ్స్గా, అది గ్యాస్గా ఫామ్ అవుతుంది. పండ్లను ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు తీసుకోవటం వలన కేశాల రంగు వెలిసిపోదు, జుట్టు రాలటం తగ్గుతుంది, కళ్ళ చుట్టూ నల్లటి చారికలు, ఒత్తిడి ఉండదని వైద్యులు అంటున్నారు. అయితే ఈ అధ్యయనాలు సంపూర్ణ ఆరోగ్యవంతులకు అనారోగ్యవంతులకు మధ్య తేడాను చెప్పటం లేదు. పైగా మాత్రలు వేసుకున్న తర్వాత పండ్లను తీసుకుంటే ఆ మాత్రల ప్రభావం బాగా తగ్గిపోతుందని కూడా వైద్యులు చెబుతున్నారు. మాత్రలను మంచినీళ్లతో తప్ప మజ్జిగతో కానీ పళ్ల రసాలతో కానీ తీసుకుంటే నిష్ప్రయోజనకరమని వైద్యులు చెబుతున్న మాటలను కూడా పాటించుకుని జాగ్రత్తలు పాటిస్తే మీకే మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.